అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా జనవరి ఇరవై ఆరవ తారీఖు నుండి ఈ రోజు వరకు ఎవరెవరికి అకౌంట్లో అయితే రైతు భరోసా డబ్బులు రాలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. లాస్ట్ వరకు వీడియో చూసేటటువంటి కార్యక్రమం చేయండి, ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకండి. అయితే నిన్ననే నేను రైతు భరోసాకు సంబంధించిన ఒక కీలకమైనటువంటి అప్డేట్ ఇచ్చే కార్యక్రమం చేసిన. దాదాపు ఐదు ఎకరాల లోపు రైతు భరోసా మూడవ తారీఖు లేదా ఒకటో తారీఖు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం అదే డిసిషన్ తీసుకోబోతుంది అనేటటువంటి ఒక అప్డేట్ ని కూడా నిన్న మీకు ఒక వీడియో చేసేటటువంటి కార్యక్రమం చేసిన. తర్వాత చాలా మంది రైతన్నలు నాకు ఫోన్లు చేసిరు, మెసేజ్లు చేసిరు, అనేక మంది వాళ్ళ బాధలు కూడా నాతో షేర్ చేసుకున్నారు. చాలా మంది మెసేజ్లో ఫోన్లో చెప్పినటువంటి మాట ఏంటంటే, మాకు రైతు భరోసా రాలేదు, మాకు రుణమాఫీ కాలేదు, ఆ కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు రాలేదు, పంట బోనస్ కింద ఐదు వందల రూపాయలు రాలేదు, రైతు భరోసా అయితే ఏడు గుంటలు ఉన్నటువంటి రైతులకు కూడా రాలేదట, తర్వాత ఎకరం ఇరవై గుంటలు ఉన్నటువంటి రైతులకు కూడా రాలేదట, పదిహేడు గుంటలు ఉన్నటువంటి రైతులకు కూడా రాలేదట. మరి ఎందుకు రాలేదు అంటే వీళ్ళు కొంతమందిని అడిగిరట, ఏది అగ్రికల్చర్ అధికారులు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, అడిగితే ఆల్రెడీ పైసలు నీ అకౌంట్లో వేసిర్రు, బ్యాంక్ అకౌంట్లో ప్రాసెస్ అని పడ్డది, ఇంకా నీకు పూర్తి స్థాయిలో రాలేదు, ప్రాసెసింగ్ లో ఉంది, పైసలు నీకు పడతాయి అని చెప్పి అధికారులు చెప్తున్నారట. ఆ ప్రాసెసింగ్ అయ్యి దాదాపు పదిహేను రోజులు అవుతుందట. పదిహేను రోజులకి వెళ్ళి ప్రాసెసింగ్ ఉంది తప్ప అకౌంట్లో పైసలు పడేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మాకు పడతలేవు ఎందుకన్నా అని చెప్పి చాలా మంది ప్రశ్నలు అడిగేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. తర్వాత రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా చాలా మంది రైతన్నలతో నేను మాట్లాడినా, చాలా మంది నాకు ఫోన్లు చేసిన, మెసేజ్లు కూడా చేసిరు. రుణమాఫీ విషయంలో రైతన్నలు చెప్తున్నటువంటి మాట ఏం తెలుసా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పినారు, రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి పైసలు మీరు బ్యాంకులో కట్టండి అని చెప్పిన. అంటే రెండు లక్షల యాభై వేల రూపాయలు ఏమైనా ఉన్నదనుకో, ఈ యాభై వేల రూపాయలు బ్యాంకులో కట్టుర్రి, ఆ రెండు లక్షల రూపాయల మాఫీ చేసేటటువంటి బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట. అయితే పాపం రైతులు నిజమే అనుకోని ఈ పైన ఉన్నటువంటి యాభై వేలు లేకపోతే లక్ష రూపాయలు రెండు లక్షలు బ్యాంకులో కట్టేసిర్రు, మిగతా ఉన్నటువంటి రెండు లక్షల రూపాయలు మాఫీ అవుతుందేమో అని చెప్పి కండ్లకు కాయలు కాసేటట్టు వెయిట్ చేస్తారు. కానీ ఇప్పటిదాకా రెండు లక్షల మాఫీ అయ్యేటటువంటి పరిస్థితి లేదు. ఇంకొక రైతన్న ఏం చేసినట్టు తెలుసా, ఒక ఆయనకు దాదాపు రెండు లక్షల తొంభై వేల రూపాయలు తీసుకున్నట్టు లోను తీసుకుంటే ఈ తొంభై వేల రూపాయలకు దగ్గర దగ్గర ఒక ఇరవై వేల రూపాయల ఏది వడ్డీ పడ్డదట. తొంభై అంటే దాదాపు లక్షా పది లక్షా పది లక్షా పది వేలు బ్యాంకులో కట్టినట. లక్షా పదివేలు బ్యాంకులో కట్టినా అన్న ఇంకొక పదివేలు ఎక్స్ట్రా కట్టినట్టు, ఇంకో పదివేలు కూడా ఎక్స్ట్రా కట్టినా అంటే రెండు లక్షలు ఉంటే షేర్ ఏమో, లక్షా తొంభై ఉన్నాయినా చేస్తారేమో అనుకొని నేను పది రూపాయల వడ్డీకి ఐదు రూపాయల వడ్డీకి వేరేటోళ్ళ దగ్గర ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళ దగ్గర పైసలు తీసుకొచ్చి నేను బ్యాంకులో దాదాపు లక్షా ఇరవై వేల రూపాయలు కట్టిన పైన ఉన్నటువంటి పైసలు, అంటే లక్ష కంటే పైన రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి పైసలు లక్షా పదివేలు కట్టినట్టు, అదనంగా పదివేలు కూడా కట్టినట్ట. మేడం ఇంకో పదివేలు కూడా తీసుకోర్రి, కేవలం లక్షా తొంభై వేల రూపాయలు మాత్రమే ఈయనకు లోన్ ఉన్నది మిగతాయి కట్టినాక. ఈ లక్షా తొంభై వేల రూపాయల లోన్ ఏమన్నా అవుతుందేమో అని చెప్పి దాదాపు మూడు నెలల కాంచెలు ఎదురు చూస్తున్నట. మూడు నాలుగు నెలల కాంచెల్లి ఆ లోన్ మాఫీ అయ్యేటటువంటి పరిస్థితి లేదు. రైతులందరూ ఆగమాగం అవుతారు. దాదాపు నాలుగైదు మంది రైతులు చనిపోయినారు. ఇది రైతు రుణమాఫీకి సంబంధించిన వ్యవహారంలో ఏది వాళ్ళు వచ్చి బ్యాంక్ అధికారులు వచ్చి గేట్లు విక్కబోతున్నారు, బండి గుంజుకోబోతున్నారు, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి బంగారం లాక్కోబోతున్నారు, బీరువా లాక్కోబోతున్నారు, కూలర్ లాక్కోబోతున్నారు, ఫ్రిడ్జ్ లాక్కోబోతున్నారు, ఇంట్లో ఉన్నటువంటి మంచం కూడా లాక్కొని పోతున్నారు. ఎందుకు మీకు ఇవన్నీ? మీరు తీసుకునేటప్పుడు మంచిగా వచ్చి పట్టపాస్ పుస్తకం ఇచ్చి పైసలు తీసుకొని పోయారు కదా, ఇప్పుడు ఎందుకు కడతలేరు? మాఫీ అవుతుందో కాదో మాకు సంబంధం లేదు, రుణమాఫీతోటి మీరు పైసలు ఎట్లా తీసుకుపోయారు అట్లా వచ్చి మాకు కట్టండి అని చెప్పి బ్యాంక్ అధికారులు ఇంటికి వచ్చి రైతులను ఇబ్బంది పెడుతున్నారు. ఇవన్నీ రైతులు నాతో చెప్పుకుంటుంటే చాలా బాధ అనిపించింది. చాలా మంది ఫోన్ మాట్లాడుతున్నారు రైతన్నలు, బ్రదర్ మాకు ఇట్లా ఇబ్బంది ఉంది, చాలా బాధ ఉంది, నువ్వు మా కన్న కొడుకు లెక్క రోజు మా కోసం పోరాటం చేస్తున్నావు, మాట్లాడుతున్నావు, ప్రశ్నిస్తున్నావు ప్రభుత్వాన్ని, మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావు, కానీ చాలా ఇబ్బంది అనిపిస్తున్నది అని చెప్పి రైతన్నలు మాట్లాడుతుంటే చాలా బాధ అనిపించింది అండి, చాలా బాధ అనిపించింది. కాబట్టి నేను ఎక్కడ కూడా రైతు బంధుకు సంబంధించిన వ్యవహారంలో, రుణమాఫీ వ్యవహారంలో నా పోరాటం ఆపదలుచుకోలేదు, ఖచ్చితంగా కంటిన్యూ చేస్తా. అందరికీ రుణమాఫీ రావాలి, అందరికీ రైతు భరోసా వచ్చే వరకు నా పోరాటం కంటిన్యూ అవుతుంది. ఇక కొంతమంది అంటారు తిరుపతి వ్యూవర్షిప్ కోసం చేస్తుండు, తిరుపతి కావాలనే రైతు భరోసా గురించి మాట్లాడుతుండు, తిరుపతి ఏది పడితే అది మాట్లాడుతుండు, తిరుపతి కంటెంట్ కోసం మాట్లాడుతుండు, తిరుపతి రైతుల కోసం కాదు ఇది ఒక డ్రామా అంటూ. ఎవడేమనుకున్నా నాకు సంబంధం లేదు. ఎవడేమన్నా అనుకోండి, పేటీఎం బ్యాచ్ బొచ్చడు మంది బొచ్చడు రకాలుగా అనుకుంటారు, బొచ్చడు రకాలుగా అనుకుంటారు అంటున్నా. ఎవరిని నేను పట్టించుకోను. నాకు రైతులు కావాలి, నాకు రైతులు ఇంపార్టెంట్, నా రైతన్నలు ఇంపార్టెంట్, కడుపు నిండా నాకు అన్నం పెడుతున్నటువంటి నా అన్నదాత నాకు ఇంపార్టెంట్. నా రైతన్నల కోసం ఎక్కడా పోనీకన్నా నన్ను అడిగుంటా. కొంతమంది నన్ను తిడుతా ఉన్నారు, తిరుపతి నువ్వు చెప్పేదంతా ఫేక్, సొల్లు చెప్తున్నావు, నిజం చెప్పు అంటే. ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ నా రైతన్నలకు అందిస్తా, నా రైతన్నలకు చెప్తా, రైతు భరోసా ఎట్లా రావాలి, ఏం చేయాలి, ఏడు రాకపోతాం, ఏం చేద్దాం. నిజంగానే నేను రైతన్నలు ఇవాళ ఇబ్బంది పెడితే రైతన్నను ప్రజాభవన్కి పిలిపించుకొని ప్రజావాణిలో నేను దరఖాస్తు ఇస్తున్నా, దరఖాస్తు నేను దగ్గరుండి ఇప్పించిన, దరఖాస్తు ఇస్తే బాగుంటుందని చెప్పి పట్టపాస్ పుస్తకాల నెంబర్లు రాపించి పట్టపాస్ పుస్తకం జిరాక్స్ తీసుకొని అవన్నీ తీసి ప్రజావాణిలో ఇప్పించిన. అది నేను రైతన్నల కోసం చేస్తున్నటువంటి పని. నేను రైతన్నల కోసం నిలబడ్డా, రైతన్నలు నా కోసం నిలబడతారు. అది మాకు మాకు జరుగుతుంది, మా ప్రేమ అది. రైతన్నల కోసం నేనున్నా, నా కోసం రైతన్నలు ఉన్నారు, మా ప్రేమ అది అంతే. మాకు అటాచ్మెంట్ కుదిరింది. రైతన్నలను చెప్పేటటువంటి మాట వింటున్నారు, నేను చెప్పేటటువంటి వాస్తవాలు నమ్ముతున్నారు. కొన్ని జరుగుతున్నాయి, ఇది జరగలే. రైతు బంధు ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు వస్తుందంటే రాలేదా? ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు వస్తాయంటే రాలేదా? రెండు ఎకరాల్లోపు రైతన్నలకు వస్తాయంటే రాలేదా? మూడు ఎకరాల్లోపు రైతులకు వస్తాయంటే రాలేదా? నాలుగు ఎకరాల్లోపు రైతులకు లక్ష అరవై వేల మందికి వచ్చింది. ఇంకా కొంతమందికి వచ్చేది ఉన్నది, వాళ్ళకు కూడా వస్తాయట. ఎప్పుడు ఇస్తారు ఈ రైతు భరోసాకు సంబంధించిన నాలుగు ఎకరాల రైతు భరోసా అనేది అప్డేట్? ఇప్పుడు నేను నాలుగు ఎకరాలకు సంబంధించిన రైతు భరోసా చెప్పనీకే వచ్చిన. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి మాట ఏంది ఫస్ట్ అంటే, ఐదు ఎకరాల లోపు రైతు భరోసా మార్చి ఒకటో తారీఖు లేదా మార్చి మూడో తారీఖు ఇద్దామనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉందట. ఒకటో తారీఖు లేదా మూడో తారీఖు, ఏది శనివారమా లేకపోతే సోమవారమా, ఈ రెండు రోజులలో ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా ఐదు ఎకరాల లోపు, అది ఐదైనా నాలుగు మూడు రెండు ఒకటి ఎన్ని ఉంటే అంతమందికి ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతుల ఖాతాలో డబ్బులు జమ చేద్దాం, పూర్తి స్థాయిలో కంప్లీట్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉందట. అది మార్చికి కంప్లీట్ అవుతుంది. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట ఏంది, జనవరి ఇరవై ఆరో తారీఖు ఆదివారం రాత్రి బారా బజే నుండి టకీ టకీ అని చెప్పింది. కానీ సీన్ కట్ చేస్తే ఇవాళ డేట్ ఎంత, ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు అంటే నెల రోజులు పూర్తయింది, నెల రోజులు కంప్లీట్ అయింది. ఈ నెల రోజులలో రేవంత్ రెడ్డి కనుక రోజుకు ఒక ఎకరం వేసినా కూడా ముప్పై ఒక ఎకరాలు అవుతుంది. ముప్పై ఎకరాలకు మొత్తం రైతు భరోసా కంప్లీట్ అవుతుంది. కానీ అలా చేతగాలే, చేతగానటువంటి ప్రభుత్వం అనాలనో, చేతగాని సీఎం అనాలనో, చేతగాని మంత్రులు అనాలో ఏదో తెలుస్తలేదు, కానీ చేతన కాలే వేయడానికి రైతు భరోసా పైసలు. పోనీ వీళ్ళు ఏం చేశారు, I ICICI బ్యాంక్లో కోకాపేట భూములు, గవర్నమెంట్ భూములు నాలుగు వందల ఎకరాలు కుదోబెట్టి పది కోట్లు, పదివేల కోట్ల రూపాయలు తీసుకొచ్చారు పైసలు. మరి పదివేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలో డబ్బులు వేయడానికే కదా, మరి రైతులకు ఎందుకు వేయలేకపోతున్నారు? ఈ పైసలు ఏం చేసిర్రు? ఎలక్షన్లో ఖర్చు పెట్టిందా, లేకపోతే ఢిల్లీకి పంపించిర్రా, లేకపోతే పక్క రాష్ట్రంలో జరిగినటువంటి ఎలక్షన్స్లో ఏమైనా డబ్బులు ఇచ్చిర్రా, ఏం చేసిర్రు? లేకపోతే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీల కాంట్రాక్టు పెండింగ్ బిల్లులు ఏమైనా ఉంటే వాళ్ళకి చెల్లించిర్రా? అసలు ఏం జరిగింది? మా పైసలు ఎటుపోయినాయి అనేది ఇప్పుడు పెద్ద సస్పెన్స్ క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. సరే, ఇవన్నీ పక్కన పెడితే నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా నట ఇరవై ఎనిమిదో తారీఖు, ఇవాళ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిదో తారీఖు ఈ నెలాఖరికి నాలుగు ఎకరాల రైతు భరోసా ఇద్దామనే ఆలోచనలో ప్రభుత్వం ఉందట. ఆల్రెడీ నిన్న జీ తెలుగులో కూడా ఒక వార్త వచ్చింది, మీరు చూడొచ్చు. జీ తెలుగులో వచ్చింది, సుమన్ టీవీలో వచ్చింది, దాంట్లో దీంట్లో వార్తలు కూడా సర్క్యులేట్ అయినాయి. వాస్తవానికి ఈ అప్డేట్ నేను నిన్ననే ఇద్దాం అనుకున్నా, కానీ నిన్ననే మనం రైతు భరోసా గురించి ఒక వీడియో చేసినాం కదా, మళ్ళీ ఇంకో వీడియో మనం రేపు ఇద్దాం అప్డేట్. రెండు వీడియోలు ఒకటేసారి అయితే వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతారు, వాళ్ళకు క్లారిటీ ఇవ్వాలి కాబట్టి రేపు చేద్దామనేటటువంటి ఆలోచనతో ఇవాళ చేస్తున్నాం. నాలుగు ఎకరాల లోపు రైతు భరోసా పైసలు ఇరవై ఎనిమిదో తారీఖు అంటే ఈ నెలాఖరి లోపు ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారట. ఈ ఐదు ఎకరాల కంటే పైన ఉన్నటువంటి రైతు భరోసా నెక్స్ట్ మంత్ అంటే మార్చిలో, మార్చి ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు లోపు మిగతా రైతు భరోసా డబ్బులు ఐదు ఎకరాల కంటే పైన, ఎకరం నుండి నాలుగు ఎకరాల లోపు రైతు భరోసా మాత్రం ఇది చాలా ఇంపార్టెంట్. ఎకరం నుండి నాలుగు ఎకరాల రైతు భరోసా అంటే నాలుగు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులు ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికంగా ఉంటారు, ఎక్కువ శాతం ఉంటారు. కాబట్టి వాళ్ళందరికీ క్లియర్ చేద్దామనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉందట. తర్వాత బడ్జెట్ కూడా ఎక్కువ పడుతుంది, బడ్జెట్ కూడా ఎక్కువనే పడుతుంది. ఎందుకంటే నాలుగు ఎకరాలకు ఐదు ఎకరాల కంటే ఆ ఎక్కువ ఉన్నటువంటి రైతులు, అంటే ఐదు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులు మన తెలంగాణ రాష్ట్రంలో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటారు. ఎందుకంటే సన్నకారు రైతులు, చిన్నకారు రైతులు పిలుస్తాం మనం వీళ్ళనంతా. దాదాపు ఎనభై లక్షల మంది రైతులకు రైతు భరోసా రావాలి, ఎనభై లక్షల మంది రైతులకు రైతు భరోసా రావాలి. ఈ ఎనభై లక్షల మంది రైతులలో దాదాపు ఎంతమంది, నాకు తెలిసినంత వరకు అయితే ఒక యాభై ఐదు నుండి యాభై ఎనిమిది లక్షల మంది ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఉంటారండి. ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఉంటారు. దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక పదిహేను లక్షల మంది ఏమో ఐదు ఎకరాల కంటే పైన ఉన్నటువంటి రైతులు ఉంటారు. మిగతా వాళ్ళు మొత్తం ఐదు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులు ఉండొచ్చు. తెలంగాణలో సన్నకారు రైతులు ఎక్కువ ఉంటారు, అంటే చాలా తక్కువ భూమి ఉన్నటువంటి రైతులు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఈ మిగతా వాళ్ళు రెడ్డిలకి, వెలుమోళ్ళకి వాళ్ళకు కొంచెం దొరలు కాబట్టి, పెత్తందారులు కాబట్టి వాళ్ళకు కొంచెం భూములు ఎక్కువ ఉండొచ్చు. మిగతా వాళ్ళకు మాత్రం కొంచెం తక్కువ ఉంటుంది. అంటే నేను దొరలు పెత్తందారులు అంటున్నాను, మీరు ఫీల్ కావద్దు. అంటే మన రెడ్డన్నలకు వాళ్ళకి వీళ్ళ దొరాన్ని పిలుస్తాం కదా మన ఊళ్ళో మనం వాళ్ళని, కాబట్టి వాళ్ళకి కొంచెం ఎక్కువనే ఉంటాయి భూములు. తాతల గాంచాలు సంపాదించినటువంటి ఆస్తులు ఉంటాయి. తర్వాత వాళ్ళు కూడా కొనుక్కుంటారు, వాళ్ళకు కొన్ని భూములు ఎక్కువనే ఉంటాయి. తర్వాత కొంతమందికి తక్కువ ఉంటాయి. అంటే మన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళకు కూడా భూములు ఎక్కువనే ఉంటాయి, కొన్ని చాలా తక్కువ తక్కువ మందికే ఉంటాయి, అందరికీ ఉంటాయి. కానీ ఐదు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రం చాలా తక్కువ ఉంటాయి భూములు. ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు మాత్రం పదిహేను లక్షల మంది ఏమో ఉంటారు. కాబట్టి ఇదంతా లెక్క చేస్తే హండ్రెడ్ పర్సెంట్లో సుమారు Seventy percent seventy to sixty five percent ఐదు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులే ఎక్కువ ఉంటారు మన దగ్గర. కాబట్టి ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా టాస్క్, ఈ టాస్క్ కంప్లీట్ చేసేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా ఈ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు లోపు, అంటే ఈ రోజు రేపో ఎల్లుండో ఈ మూడు రోజులలో రైతు భరోసా కంప్లీట్ చేసేద్దాం అనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉందట. ఇది చాలా న్యూస్ పేపర్లలో కూడా వార్త వచ్చింది, ఈ మీడియా ఛానళ్లలో కూడా వార్త వచ్చింది, జీ తెలుగులో కూడా నిన్న వచ్చింది, జీ తెలుగు న్యూస్లో. అది మీరు చూసుకోవచ్చు. మన దాంట్లో నమ్మకపోతే కొంతమంది నమ్మనటువంటి వాళ్ళు ఉంటారు, కొంతమంది నన్ను తిట్టేటోళ్ళు ఉంటారు, పోయి చూసుకోరు జీ తెలుగులో, అలా కూడా వార్త కనబడుతుంది. ఈ వారంలో ఈ వారంలో ఇరవై ఎనిమిదో తారీఖు లోపు, ఈ నెలాఖరి లోపు నాలుగు ఎకరాలకు సంబంధించిన రైతు భరోసా కంప్లీట్ చేద్దామనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఒకటో తారీఖు అని ఇవ్వచ్చు, శనివారం ఒకటో తారీఖు అవుతుంది, ఒకటో తారీఖు అయినా ఇవ్వచ్చు. మ్యాక్సిమం ఇరవై ఎనిమిదో తారీఖు లేదా ఒకటో తారీఖు, ఎందుకంటే ఈ ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిదికే లాస్ట్ కాబట్టి ఒకటో తారీఖు శనివారం రోజున ఇవ్వచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. కానీ నాలుగు ఎకరాల లోపు రైతు భరోసా డబ్బులు మాత్రం మళ్ళా విడతల వారిగా రిలీజ్ చేస్తారట. మరి ఈ రోజు రేపు ఎల్లుండి ఆవులెల్లుండి ఏమన్నా ఇట్లా ఒక నాలుగు రోజులు అట్లా విడతల వారికి ఏమన్నా ఇస్తే ఇచ్చేటటువంటి అవకాశాలు కూడా ఉండొచ్చు. కానీ నాలుగు ఎకరాల రైతు భరోసా మాత్రం ఇరవై ఎనిమిదో తారీఖు లేదా ఒకటో తారీఖు కంప్లీట్ ఎండింగ్ చేద్దామని ఆలోచనలో ఉన్నారు. అంటే నాలుగు ఎకరాల లోపు రైతు భరోసా కంప్లీట్ చేస్తారు. తర్వాత ఒకటో తారీఖు అయినా మూడో తారీఖు అయినా ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా స్టార్ట్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఇది ప్రభుత్వం ప్రభుత్వం ఇస్తున్నటువంటి సమాచారమే, మన దగ్గర ఏమైనా లెక్కలు పత్రాలు ఏం లేవు. నేను నా నోటి మాట ఏం కాదు ఇది. ప్రభుత్వం ఒక లీక్ వార్త ఇస్తుంది, ఆ వార్తను మనం ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేస్తాం, అంతే తప్ప మన ఓన్ డిసిషన్ తోటి ఏది పడితే అది చెప్తే కాదు కదా. సర్టెన్ టైంలో రైతులు మనల్ని నువ్వేం చెప్తున్నావు తిడతారు, కాబట్టి నిజాయితీగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏది చెప్పినా సోది చెప్పకుండా నిజాయితీగా చెప్పి ఇగో ఇట్లా జరుగుతుంది ఇది కథ అని చెప్పి మనం చెప్పేయాలి. అది మనం రైతులకు ఇవ్వాల్సినటువంటి మొదటి అప్డేట్. సో ఇది కీలకమైనటువంటి అంశం. నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా ఇరవై ఎనిమిదో తారీఖు అంటే ఈ నెలాఖరి లోపు కంప్లీట్ చేద్దామనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉందట. ప్రభుత్వం ఇస్తున్నటువంటి సమాచారమే. నేను కొంతమందితో డిస్కస్ కూడా చేసిన, ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలతో నిన్న చేసినటువంటి వీడియో చాలా మంది పెద్దలు చూసినారు, వాళ్ళ ఫోన్లు కూడా చేసినారు. తిరుపతి నువ్వు నిన్న ఇచ్చినటువంటి అప్డేట్ చాలా బాగుంది, నిజంగానే ప్రభుత్వం అదే నిర్ణయం తీసుకునే ఆలోచనలో ఉంది. కానీ అంతకంటే ముందు నాలుగు ఎకరాలకు సంబంధించిన రైతు భరోసా కూడా ఈ నెలాఖరి లోపు ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇది కూడా రైతులకు చెప్పు, ఇది కూడా రైతులకు ఇన్ఫర్మేషన్ ఇయ్యి. వాళ్ళన్నా కొంచెం వెయిట్ చేస్తారు కాబట్టి వాళ్ళు సంతోషపడతారు, అట్లీస్ట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అన్న నీ ద్వారా పోతుంది, ఒకసారి నువ్వు చెప్పే ప్రయత్నం చేయమని చెప్పి నాకు కాంగ్రెస్ ప్రభుత్వం నుండి కొంతమంది చెప్పినారు. కాబట్టి అది కూడా మీకు షేర్ చేసుకోవాలి కాబట్టి ఈ వీడియో చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నా. సో ఖచ్చితంగా నేను మళ్ళీ చెప్తున్నా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ పైన కుట్రలు నడుస్తూ ఉన్నాయి. నేను లైక్లు షేర్లను మీకు చెప్పా, మీకు తెలుసు. ఎందుకంటే మన ఛానల్ పోకుండా, మన ఛానల్ గట్టిగా వీడియోలు పోకుండా, ఏది తర్వాత మన ఛానల్ పైన కుట్రలు నడుస్తున్నాయి.
ఈ రిపోర్ట్లు కొడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు. రైతులను చైతన్యపరుస్తున్నాడు, రైతులకు నిజాలు చెప్తుండు, వాస్తవాలు చెప్తుండు, రైతులు తిరుపతి చెప్పేదంతా వింటున్నారు, నమ్ముతున్నారు, తిరుపతి కాంగ్రెస్ చేస్తున్నటువంటి దందాలు బయట పెడుతుండు. కాబట్టి ఇక నన్ను ముందుకు పోనీయకుండా ఇట్లా కట్టబట్టి గుంజ కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటా ఉన్నా. మీ దగ్గర ఏం పైసలు అడుగుతలేను, సబ్స్క్రైబ్ చేయమని చెప్తున్నా అంతే. షేర్ చేయరు, లైక్ చేయరు అని చెప్తున్నా. అందరికీ తెలవాలి ఈ విషయం అంతా. ఈ రైతు భరోసా ఏమైతుంది, ఈ కథ ఏందనేది తెలవాలి కదా. నెల అవుతుంది, నెల కాంచెలు రైతు భరోసా చేయకపోతే ఏం గడ్డివీ కనుక కాంగ్రెస్ ప్రభుత్వం మరి. అందుకే వీళ్ళకి సురుకులు పెడుతున్నా, ఉత్తా కాదు, మీ తరపున వీళ్ళకి సురుకులు పెడుతున్నా. చాలా మంది రైతన్నలు ప్రభుత్వాన్ని తిట్టే పరిస్థితి లేదు, భయపడతారు కొంతమంది, ఇంకొంతమంది మనకి ఎందుకులే అనుకుంటారు. మీ తరపున నేను తిడతా కాంగ్రెస్ని, నేను విమర్శిస్తా, మీ వెనకాల నేనున్నా, నా వెనకాల మీరు ఉండాలని చెప్పి ఖచ్చితంగా కోరుతూ రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you so much. ఖచ్చితంగా చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా రైతన్నలకు, మీకోసం నేను ఉంటాను, మీకోసం నేను ఉంటా. మా కన్న తండ్రి, మా నాన్న రైతు, ఇప్పటికీ వ్యవసాయం చేస్తాడు. ఆయన బాధ నాకు తెలుసు. ఇంటికి పోతే నేను వ్యవసాయం చేస్తా, ఆ బాధ నాకు తెలుసు. కాబట్టి వందకు వంద శాతం మీకోసం నేను ఉంటా. రైతు బంధు వచ్చేసరికి, రుణమాఫీ వచ్చేదాకా, పంట బోనస్ వచ్చేదాకా, కౌలు రైతులకు పన్నెండు వేలు వచ్చేదాకా నా పోరాటం ఆగదు. మీకోసమే ఉంటా, మీకోసమే నిలబడతా అని చెప్పి మళ్ళీ మీకు అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. Thank you so much. కేవలం రైతు భరోసా మాత్రమే కాదు, మిగతా వీడియోలు కూడా మీరు చూసే ప్రయత్నం చేయండి. మిగతా వీడియోలలో కూడా అద్భుతమైనటువంటి కంటెంట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నా. చూద్దాం.